యాక్చువల్గా ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్ ముందుకు వచ్చేటప్పుడు కానీ, ప్రెస్ మీట్ లో మాట్లాడేటప్పుడు కానీ ప్రజలకి నిజాలు తెలియజేస్తాం అనే పద్ధతి నాయకులు మెయింటైన్ చేయాలి. వైసీపీ విషయంలో ఇది పూర్తిగా భిన్నంగా ఉంది. చెప్పిందే పదే పదే చేయడం, దారి మళ్లించడం, విషయాన్ని దారి మళ్లించడం, అటు ఇటు తిరిగి అబద్ధాలని నిజం చేయాలని ప్రయత్నించడం తప్పిస్తే వైసీపీ నాయకుల వింత ప్రవర్తన ప్రజలందరూ గమనిస్తున్నారు. ఇక అమరావతి విషయానికి వస్తే అమరావతిని నిర్వీర్యం చేయాలి, రైతులందరినీ రోడ్ల మీద నిలబెట్టాలి, రాజధానిగా అమరావతి వద్దు, ఇదే వైసీపీ విధానం. ఒళ్ళు కాల్చి ఆయింట్మెంట్ పోయడం అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన విధానమే ఉంటది. గడిచిన 5 సంవత్సరాల పరిపాలనలో ఏ రోజు అమరావతి రైతుల దగ్గరికి వెళ్ళింది లేదు, వాళ్ళ పరామర్శించింది లేదు. పోనీ ఆయన అనుకున్న 3 రాజధానుల్లో ఒక్క రాయి కూడా పెట్టిన పరిస్థితి లేదు. నాది మూడు రాజధానులు కావాలి, 30 భవనాలు కావాలని పరిపాలించిన జగన్మోహన్ రెడ్డి దేన్ని సాధించలేకపోయాడు అనేది పూర్తిగా చూసిన విషయమే. ఎంతసేపటికి కక్షపూరితంగా గత ప్రభుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వం స్టార్ట్ చేసిన పనులను ఆపేయాలి అనే విధంగానే వీళ్ళ ధోరణి ఉంది. ఇక ఇదే విషయాన్ని మీరు శాసనసభలో కూడా చర్చించవచ్చు. మీరున్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఈరోజు వైసీపీ నాయకులు ఈరోజు మన మీడియా ముందర ఏం మాట్లాడుతున్న వాళ్ళందరూ కానీ అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడొచ్చు. అసెంబ్లీ సమయం చాలా విలువైంది. ప్రజల్ని మీరు డబ్బులతో మభ్యపెట్టారో లేకపోతే మరో రకంగా వాళ్ళని ప్రలోభాలకు గురి చేసి కళ్ళబొల్లి కబుర్లు చెప్పి నమ్మని నిజాలు చెప్పి వాళ్ళందరినీ ఏదైనా మోసపూర్చారేమో తెలియదు. కానీ మొత్తానికి మిమ్మల్ని నమ్మి ఒక్కొక్క అసెంబ్లీ నియోజకవర్గంలో నుంచి ఓటేసి గెలిపించిన ప్రజలకి మీరు మొండి చేయి చూపిస్తున్నారు. మీకు నిజంగా దమ్ము ధైర్యం ఉంటే శాసనసభలో కూర్చొని ప్రజల పక్షాన నిలబడి ఒక మనం ఈ వ్యవస్థలో ఏదైనా తప్పులుంటే ఎత్తి చూపాలే గాని సంతకాలు పెట్టి ప్రజా ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారు. ఇంతమంది ఎమ్మెల్యేలు ఒక చోటుకు చేర్చి రాష్ట్రంలో పరిపాలన ఏ విధంగా సాగించాలి, మా నియోజకవర్గంలో ఏమేమి అమెండ్మెంట్ తీసుకురావాలి అనేది మర్చిపోయి అదేదో గెస్ట్ హౌస్ అన్నట్టు సంతకం పెడితే డబ్బులు తీసుకొని నిజంగా ఆయన అన్నట్లు మీకు పూటలు గడవట్లేదా సార్, తిన్నది సరిపోలేదా, లేకపోతే మరింత దోచుకోవాలనుకుంటున్నారా, దాని గురించి మిమ్మల్ని ఆన్సర్ అడిగితే అటు ఇటు డైవర్ట్ చేస్తారేంటి? నిజంగా శాసనసభ సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని మీరు ఇప్పుడు ఏవైతే తప్పులు చెప్పారో ఆ తప్పులన్నీ ఆ శాసనసభలో మీరు మాట్లాడండి, అసెంబ్లీలో మాట్లాడండి, ఖండించండి, రైతులు జరిగే అన్యాయాన్ని, అమరావతికి జరుగుతున్న అన్యాయాన్ని ప్రశ్నించండి. అది మానేసి ఎవరు మీరు అసెంబ్లీకి రాకుండా సంతకాలు పెట్టి డబ్బులు తీసుకోవడం ఎక్కడి వరకు కరెక్ట్ అండి? కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు. ఆ దుర్వినియోగాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ రోజు అసెంబ్లీ ప్రెస్ మీట్ ముందుకు వచ్చి దాన్ని డైవర్షన్ పాలిటిక్స్ టైప్ లో నోటుకొచ్చినట్టు మాట్లాడతారు. చెప్పిన దాన్నే మళ్ళా మళ్ళా చెప్పడం, తప్పుడు మాటలు మళ్ళా చెప్పడం, ఏది అడిగితే దాన్ని తిప్పించి మాట్లాడడం అలవాటు అయిపోయింది. అమరావతి రాజధాని విషయంలో మొట్టమొదటి నుంచి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి వింత ధోరణి ఎదురవుతుంది. ఏదైతే గత ప్రభుత్వాలు నిర్మించున్నాయో అది వాళ్ళ సొంత డబ్బుల్లో నుంచి లేదు. అమరావతి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మా బిడ్డల భవిష్యత్తు బాగుంటుంది, రాష్ట్రంలో ఒక ప్రఖ్యాతిగాంచిన రాజధాని ఏర్పడుతుందని ఇచ్చారు. కానీ నారా చంద్రబాబు నాయుడు గారికో లేకపోతే జగన్మోహన్ రెడ్డిని మెచ్చో ఎవరు ఇయ్యలేదండి. వాళ్ళ నమ్మకాన్ని మీరు నాశనం చేశారు. గత 5 సంవత్సరాల్లో రైతు, అన్నదాత రైతు, దేశ రాష్ట్రం బాగుపడుతుందని ఇచ్చిన పాపానికి ఎంత క్షోభ పెట్టారో మా అందరం కూడా చూసాము. ఈ రోజున అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకుండా అసలు ఎగ్గొట్టి అసలు ప్రజలపైన మీరు నిబద్ధత లేదనేది అర్థమవుతుంది. ఏదేమైనప్పటికీ రాజ్యాంగంలో ఒక అమెండ్మెంట్ తీసుకురావాలి. ఇటువంటి చేష్టలు చేసేవాడిని గెలిచి ఒక శాసనసభలో గెలిచి మన అసెంబ్లీకి రాకుండా ఎగ్గొట్టిన వాళ్ళని, ఎక్కువ శాతం ఎగ్గొట్టిన వాడిని ఈరోజు ఎగ్జామ్స్ రాసేటప్పుడు 70% 60% హాజరు లేకపోతే ఎట్లా డీబార్ చేస్తున్నారో అట్లా రాబోయే రోజుల్లో వీళ్ళు ఎమ్మెల్యేలుగా ప్రజాప్రతినిధులుగా పోటీ చేయడానికి అనర్హులు అని ప్రకటిస్తే తప్ప ఈ చర్య మారదు. మంచి గాని చెడు గాని ముందు కూర్చోబెట్టుకోవాలి. మీరు చెప్పినట్లు ఇక్కడ కిరాతక పరిస్థితులు అయితే లేవు. జగన్మోహన్ రెడ్డి గారు అత్యధిక మెజారిటీతో గెలిపించినప్పుడు మీ మంత్రులు, మీ ఎమ్మెల్యేలు అందరూ కలిసి చుట్టుపక్కల వాళ్ళని ఎట్టా ఆట పట్టించారో ఆ పరిస్థితి ఇప్పుడు లేదు. ఈ రోజుకు కూడా మా భాష, మా ప్రవర్తన కట్టుబడి ఉంది, కొన్ని నియమాలకు కట్టుబడి ఉంది. ఏదైతే మేము సాధించాలనుకున్నామో, ప్రజలకు సేవ చేయాలనుకున్నామో, కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇచ్చిన అధికారాన్ని ఈజీగా తీసుకురాలేదు. ఎంత నమ్మకాన్ని ప్రజలు ఇచ్చారో ఆ నమ్మకానికి కట్టుబడి మేము ఈ రోజు ప్రజా సేవ చేస్తున్నాము. ప్రజా సేవ చేయడానికే మనం రాజకీయాల్లోకి వచ్చామని చెప్పి మా కూటమి నాయకులు స్పష్టంగా తెలుస్తున్నారు. మీరు కేవలం ఈ డబ్బును ఎంజాయ్ చేయడానికి, ఏదో ఒక డబ్బు ఉందని చెప్పి ఆ డబ్బును తీసుకోపోవడానికి, అసెంబ్లీ సమయాన్ని వృధా చేయడానికి, ఈ రోజు ప్రజలు అనుభవిస్తున్న సుపరిపాలనని డిస్టర్బ్ చేయడానికి ప్రయత్నిస్తున్నారే కానీ మళ్ళా వచ్చేది ఎక్కడికి సార్? మీరు మళ్ళా వచ్చేది ఎక్కడికి? గెలిచిన ఆ నియోజకవర్గంలో సమస్యలు అసెంబ్లీలో చర్చించండి, వాళ్ళకి సేవ చేయండి. మరింత సేవ చేసి ఈసారైనా నమ్మకాన్ని మనం గైకొందాం అనుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడాలు, ఈ అసెంబ్లీకి హాజరైనట్టు సంతకాలు పెట్టి ఎగ్గొట్టిపోవడాలు, ఇవన్నీ కరెక్ట్ కాదండి.
కోట్ల అప్పు, 3 లక్షల కోట్ల అప్పు సుపరిపాలన అంటున్నారు.
ప్రజలు గతంలో లాగలేరు.
3 లక్షల కోట్ల అప్పు చేసి మీరు రాష్ట్రాన్ని నట్టేట ముంచేసిన మీరు సుపరిపాలన.
పాలనలో ఎవరున్నా కూడా వాళ్ళనే పరిపాలించుకుందామని, మంచి పరిపాలన చేయకపోతే, ప్రజలకు అందుబాటులో ఉంటే, ఉండకపోతే, ఆ అసెంబ్లీ తాలూకు సమస్యలు మీరు నిర్వర్తించకపోతే మిమ్మల్ని ఇంటికి పంపించే పరిస్థితి ఉంది.
చేసిన హామీలు ఒక్కటి నెరవేర్చరా? 3 లక్షల కోట్ల అప్పు సుపరిపాలన.
రాజ్యాంగంలో కూడా ఇట్లాంటి అమెండ్మెంట్ తీసుకురావాలి. లేనిపోని సాకులు చెప్పి 50% పైన కాలం అసెంబ్లీలో హాజరు కాను బర్తరఫ్ చేయాలి. రాబోయే రోజుల్లో లీడర్స్ గా ఎన్నికయ్యే అర్హతని, నైతిక అర్హతని నేను రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నారు. అత్యధిక మెజారిటీతో గెలిచిన కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఈ రోజు ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రజాక్షేత్రంలో ఉంటూ ప్రతి ఒక్కరిని, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అయితే నేను గత 40 ఏళ్లలో చూడని ఒక అంశాన్ని చూస్తున్నాను.
ఫ్లైట్ వేసుకుని తిరుగుతున్నాడు సార్ పవన్ ప్రజలు అన్నాడు, ఫ్లైట్ హెలికాప్టర్లే కదా.
సమస్యని కనుక్కోవడం, ఆ సమస్యని ఏ మూలాల దాకా వెళ్ళాలో అక్కడ దాకా తీసుకొని గంటల్లో, రోజుల్లో, నెలల్లో సమస్యను పరిష్కరించి ఆయా నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో వాటిని హక్కును చేర్చుకుంటున్నారు. మీరేందిరా అంటే ఆ గెలిచిన నియోజకవర్గాల్లో అందుబాటులో ఉండకపోక ఆ సమస్యల్ని అసెంబ్లీలో చర్చించాలన్న మినిమం కామన్ సెన్స్ లేకుండా ఎన్ని సంవత్సరాలు చేస్తే వస్తుందండి మీకు ఈ అనుభవం?
Okay Kishore గారు కిషోర్ గారు
ప్రజల సమస్యలు అసెంబ్లీలో
పిఠాపురంలో
కిషోర్ కిషోర్ కిషోర్
పెట్టాలన్న మినిమం
మీ ఎమ్మెల్యే
గారు
కామన్ సెన్స్ ఎక్కడ వస్తుందండి?
సమక్షంలో జాతి వివక్ష జరిగితే అడ్డుకోలేని పవన్ కళ్యాణ్
కిషోర్ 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 గారు కిషోర్,
పని చేయకుండా డబ్బులు తీసుకోవాలన్న నీతి ఎవరు నేర్పించారండి మీకు?
మీకు ఇప్పుడు జాతి నాయకుడా? పిఠాపురంలో జాతి వివక్షగా కుల వివక్ష వెలిస్తే దాని మీద మాట్లాడి పవన్ కళ్యాణ్ నాయకుడా?
శాసనసభకి, అసెంబ్లీకి హాజరు కాకుండా కేవలం డబ్బుల కోసం సంతకం పెట్టినప్పుడే మీ స్వార్థం అవుతుంది, అర్థమవుతుంది.
మీ ఎమ్మెల్యేని
ప్రజలకి సేవ చేయడానికి రాలేదు, మీ విలాసాలు తీర్చుకోవడానికి వచ్చారని స్పష్టంగా తెలుస్తుంది.
అదే జాతిని వెలేస్తే ఎమ్మెల్యే నియోజకవర్గంలోనే పిఠాపురంలోనే జాతిని వెలేస్తే కనీసం
సంబంధం లేని విషయాలు ఎందుకండి? సంబంధం లేని విషయాలు మధుసూదన్ రెడ్డి గారు, సంబంధం లేని విషయాలు ఎందుకు? ఒక్క రిలవెంట్ విషయం మాట్లాడట్లా. కిషోర్ గారు
మీ మాటలు ఎవరు నమ్మేది లేదు సార్.
అడగలేనటువంటి పవన్ కళ్యాణ్ నాయకుడా?
మధుసూదన్ రెడ్డి గారు, మీ మాటలు నమ్మేది లేదు. ఈ రోజు ఈ లైవ్
కిషోర్ కిషోర్ గారు ఒక్క నిమిషం, కిషోర్ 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 గారు ఒక్క నిమిషం, కిషోర్ గారు
ప్రత్యక్షంగా చూస్తున్నారు. సార్ ఏదైతే ప్రశ్నిస్తున్నారో దానికి సమాధానం చెప్పకపోగా డైవర్షన్ పాలిటిక్స్ అలవాటు చేసుకున్నారు.
కిషోర్ గారు రైట్, ఓకే
అడిగిన దానికి సమాధానం ఏంటి? మీరు రాకుండా సంతకాలు పెట్టి జీతాలు ఎట్లా తీసుకుంటారంటే
మరి పిఠాపురంలో
ఓకే కిషోర్ గారు ఒక్క నిమిషం
ఏవేంటో చెప్తారు మీరు?
జరిగిన జాతి వివక్ష పైన మీరు మాట్లాడండి,
ఆగండి. క్రాస్ టాక్ వద్దు.
నిజంగా మీకు అమరావతి రైతుల
మధుసూదన్ రెడ్డి
మీ పవన్ కళ్యాణ్ మాట్లాడమనండి.
మీద నిజంగా ప్రేమ ఉంటే, అమరావతి రాజధాని ఒప్పుకుంటే చెప్పండి, ఈ గడిచిన 5 సంవత్సరాలు మీరు ఏం చేశారు?
గారు ఒక్క నిమిషం ఆగండి, మీ టైం అయిపోయింది, ఒక్క నిమిషం. కిషోర్ గారు ఒక్క నిమిషం. కిషోర్ గారు మీ చక్కగా మాట్లాడారు. రెండోది ఏంటంటే వీరి మీద చర్యలు అనే దానికి పక్కన పెడితే మోరల్గా 175 out of 175 Jaganmohan Reddy గారు కాల్ఫర్ చేశారు. కానీ ఇండైరెక్ట్గా 11 కూడా ఇప్పుడు మీరే వాళ్ళ ఆ నియోజకవర్గాల తరపున అసెంబ్లీలో మీరే ప్రశ్నలు వేసుకొని మీరే సమాధానాలు చెప్పుకుంటున్నారు. కాబట్టి అనధికారికంగా ఆ 11 నియోజకవర్గాల్లో కూడా మీరే రిప్రజెంట్ చేస్తున్నట్టు.
ఇచ్చేస్తారు.
కాబట్టి 175 out of 175 ప్రస్తుతం కూటమి ఆల్మోస్ట్ అనుభవిస్తున్నట్టుగానే లెక్క.
కరెక్ట్ గా చెప్పారు సార్, కరెక్ట్ గా చెప్పారు.
రైట్ కృష్ణానీల్ గారు, మరి అంతే కదా సార్, చప్పట్లు కొట్టి ఉపయోగం లేదు, మీరు అవకాశం ఇచ్చారు వాళ్ళకి.
మీరు చప్పట్లు కొట్టినా లాభం లేదు సార్, మీరు ప్రజలకు ఉపయోగపడే పనులు ఏం
ఇప్పుడు
అదే
చేయట్లేదు.
ఇప్పుడు ఆ 11
ఆ 11
49,000 ఓట్లు ఎక్కువగా
ఒక్క నిమిషం కిషోర్,
మంది నిజంగా మీ ఎమ్మెల్యేలకు
దొంగతనం చేసి మీరు
నియోజకవర్గాల ప్రజలు అన్యాయం.
చెప్పుకోండి, దమ్ము
మధుసూదన్ రెడ్డి గారు,
దొంగతనం చేసి
ధైర్యం ఉంటే అసెంబ్లీకి
మీరు
ఈవీఎంల ద్వారా మీరు
రండి, అసెంబ్లీకి
ఏ ఉద్దేశంతో చప్పట్లు
గెలుచుకున్నటువంటి మీ
రండి,
కొట్టి, ఒక్క నిమిషం
ఎమ్మెల్యేలు నీచులు,
ప్రశ్నించండి
కిషోర్ గారు, మీరు ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
నికృష్టులు.
మీరు ఏ ఉద్దేశంతో చప్పట్లు కొట్టినా మీరే ఆ అవకాశం కల్పించారు.
మీరు కూడా రాజ్యాంగాన్ని పరిపాలిస్తున్నారు. ప్రజలను దోచుకుంటూ చెప్పిన హామీలు నెరవేర్చకుండా 3
ఏంటది? ఆ 11 నియోజకవర్గాల ప్రజలు అన్యాయం
సార్.
లక్షల కోట్లు
కాకూడదు
లీస్ట్
అప్పు చేసి 49
కాబట్టి ఆ 11
నమ్మకం 11 మంది.
లక్షల ఓట్లని
నియోజకవర్గాల ప్రజలకు
ఈ 11
మీరు
సంబంధించినటువంటి
మంది నమ్మకాన్ని
దొంగతనం చేసి
సమస్యలు అధికార పక్షం
కూడా కోల్పోతే
మీరు
కనుక
సార్ అన్నట్టు 175
ఎమ్మెల్యేలుగా ముఖ్యమంత్రులుగా
అధికార పక్షం
అవుట్ ఆఫ్
ఓట్లు
అసెంబ్లీలో లేవనెత్తింది
175 కూటమి
చేసి
కాబట్టి
ప్రభుత్వాన్ని
క్రెడిట్ చేసి మీరు ఎమ్మెల్యేలు, మీరు ముఖ్యమంత్రులు.
ఆ నియోజకవర్గాల్లో కూడా నైతిక విజయం సాధించినట్టే. సార్ కృష్ణానీల్ గారు ప్లీజ్.
100% అంతే, 100%.